లాగన కృప చూపండి, పరసంబంధమైన దీవెనలు ప్రతి ఒక్కరికి ప్రసాదించండి అని ప్రార్థన మీ కుమారుడు మా ప్రభు యేసుక్రీస్తు వారి పవిత్ర నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలందరికీ,
కింద పడతాడు, పైనుంచి కింద పడుతుంది కింద.
విశేషంగా వేదికను అలంకరించిన దైవజనులకు, కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన స్థానిక సంఘానికి,
లాజర్ లాజర్ మామయ్యని పిల్లలు ఉన్నారు కదా అక్కడ, పిల్లలు ఆడుకుంటున్నారు కదా, పో
మరి ఈ చోటికి విచ్చేసిన పెద్దలకు చిన్నలకు ప్రభు పేరిట వందనములు తెలియపరుస్తున్నాను. మరి మీ అందరినీ ఆహ్వానించినటువంటి కారణం ఒకటి ఉంది.
అటు వెళ్ళి కూర్చోమని చెప్పు అంటున్నా. చిన్నోడు ఉన్నాడు కదా. కన్నా
ఈ రాత్రికాల సమయంలో, నిద్రపోవాల్సిన సమయంలో ఇక్కడ కూర్చోబెట్టడానికి ఒక ప్రాముఖ్యమైనటువంటి కారణం ఉంది.
సర్లే వద్దులే, కూర్చున్నారు కదా.
ఒక విశేషమైనటువంటి దేవుని మాటలను ధ్యానించుటకు దేవుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దేవుని పిల్లలను దేవుడు ఏర్పాటు చేసుకొని ఒక ఆలోచన పుట్టించాడు. అందుకే ఈ రాత్రికాల సమయంలో ఒక విలువైన సంగతుల గురించి మనం అందరము ఆలోచిద్దాం. ఇది మనందరికీ అవసరమైన సంగతులు,
లేదు లేవట్లేదు, కదలలేదు కదలలేదు దాన్ని.
మానవ జాతికి అవసరమైనటువంటి సంగతులు. ఒక అంశం మీ అందరికీ ప్రకటించడం జరిగింది. ఆ అంశం పేరు బ్రతికున్న వారి కొరకు చనిపోయిన వారి ఆవేదన. బ్రతికున్న వారి కొరకు చనిపోయిన వారి ఆవేదన. ఎవరికి ఉంటుందండి వేదన? ఒక ఇంట్లో కుటుంబ సభ్యుడు పోతే ఎవరికి ఉంటుందండి వేదన? ప్రశ్న వేశాను కదా, జవాబు మీరు ఎవ్వరు చెప్పరు. ఇక్కడ పిల్లలు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు చక్కగా చెప్తారు చూడండి. బ్రతికున్న వారి కొరకు చనిపోయిన వారి ఆవేదనను గురించి ఎవరికి ఉంటుంది అంటే మీ ఎవ్వరికి తెలియదు.
నిమిషం వెళ్ళు.
ఇక్కడ ముగ్గురు మేధావులు ఉన్నారు, వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. సహజంగా ఒక ఇంట్లో ప్రభు పిలిస్తే ఆ కుటుంబంలో ఆవేదన ఉంటుంది, ఆ కుటుంబ సభ్యులకు బాధ ఉంటుంది, వేదన ఉంటుంది.
బ్రతుకున్న వాళ్ళల్లో ఈ వేదనను మనం చూడగలుగుతున్నాం. అయితే మనం యేసుక్రీస్తు సిలువ మోస్తున్న సమయంలో కూడా ఒక సందర్భం ఆలోచించామండి. యేసుక్రీస్తు సిలువ మోస్తున్న సమయంలో యేసుక్రీస్తును చూసి యెరూషలేము కన్యకలు ఏడుస్తున్నారు. అప్పుడు యేసుప్రభు ఒక మాట అన్నాడండి. ఏమన్నాడు? అమ్మలారా, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం.
మీ పిల్లల కొరకు.
యేసుప్రభు గారి యొక్క మనస్సులో ఉన్న ఆలోచన ఏంటి చూడండి. అమ్మలారా, మీరు నా కోసం ఏడవకండి, మీ ఆవేదన నా కోసం వద్దు, నా కోసం మీరు ఆవేదన చెందకండి, బాధపడకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. అంటే భూమి మీద మనుషులకు వేదన, ఆవేదన ఉంటుంది అని మనం చూడగలుగుతున్నామండి. అయితే బైబిల్లో ఈ సందర్భంలో మీకు చెప్పగలిగినటువంటి ఒక మంచి విషయాలు దాగి ఉన్నాయండి బైబిల్లో. ఎందుకంటే బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కరికంటే కూడా బైబిల్లో ఉన్న విలువైన సంగతి తెలిసిన వారుగా మీ మధ్యలో సంఘస్థులు ఉన్నారు. ఒక మంచి మాట చదువుకుందామండి. కొరింథీయుల రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం పంతొమ్మిది వచనం చదువుకుందాం. దాంట్లో మంచి విలువైనటువంటి మాట ఉందండి. కొరింథీయుల రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం పంతొమ్మిది వచనం చదువుకుందామండి.
ఈ జీవితకాలం మట్టుకే
ఈ జీవిత కాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమయ్యుందుము అంటున్నాడండి.
మనము క్రీస్తునందు నిరీక్షించే వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము.
ఈ మాట ఎవరికి అర్థమైందో కానీ, బైబిల్ చదువుతున్నటువంటి వారికి ఎంతమందికి అర్థమైందో కానీ, ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సినటువంటి సందర్భం అండి ఇది. ఏమన్నాడు చూడండి, ఈ జీవిత కాలము మట్టుకే అన్నాడు.
ఈ జీవిత
ఈ జీవిత కాలము మట్టుకే. ఎప్పుడండి జీవిత కాలం? పుట్టింది మొదలుకొని కాలం చేసే వరకు, పుట్టింది మొర మొదలుకొని ప్రభు పిలిచేంత వరకు మధ్యలో ఉన్నది ఈ జీవిత కాలం. కానీ ఇక్కడ వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే, ఈ జీవిత కాలము మట్టుకే ప్రభు యందు నిరీక్షిస్తే, ఈ జీవిత కాలము వరకే నిరీక్షిస్తే మనుషులందరికంటే అంటే అర్థం ఏంటండి?
నిరీక్షించిన దౌర్భాగ్యులమై ఉందుము.
ఈ జీవిత కాలము వరకే ప్రభువును నమ్ముకోవడం కాదు, ఈ జీవిత కాలం వరకే ప్రభువును నమ్ముకోవడం కాదు.
మరొక జీవితం ఉంది అనే విషయాన్ని దేవుడు చెప్తున్నాడండి. మనిషికి మరొక జీవితం ఉంది. ఆ జీవితాన్ని గురించి ప్రపంచ ప్రజలకు ఎవరికీ తెలియనటువంటి సంగతి అండి. ఆలోచించండి, ఈ జీవితాన్ని గురించి ఆలోచిస్తున్నారండి మనుషులందరూ కూడా. సహజంగా ఆలోచించే విషయం ఏంటంటే, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకొందుమా అని చింతిస్తారటండి. మరి తర్వాత విషయాన్ని గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారా ఈ భూమి మీద అంటే, ఇగో బైబుల్ అర్థమైన వాళ్ళు తప్ప. ఈ జీవిత కాలము మట్టుకే ప్రభువునందు నిరీక్షిస్తే మనుషులందరికంటే దౌర్భాగ్యులం అవుతున్నారు అని అంటే, మరి మనుషులందరికంటే దౌర్భాగ్యులు కాకుండా ఉండాలంటే ఈ జీవిత కాలము మట్టుకే కాకుండా మరొక కాలము కూడా ఉంది అనే సంగతిని మనం తెలుసుకోగలగాలి. మనిషికి ఈ కీల ఈ కాలమే అనుకుంటున్నారు, స్వల్ప కాలం ఇది, అల్పకాలం ఇది. దేవుడు చెప్పినటువంటి కాలం ఎంత అండి? డెబ్బది సంవత్సరములు, అంతే కదా. అధిక బలమున్న ఎడల, లేకుంటే బలం లేకుంటే, అధిక బలం లేకుంటే,
మరణం
అధిక బలం లేకుంటే డెబ్బది సంవత్సరాల లోపే చనిపోతాడు.
ఏమైంది?
అధిక బలమున్న ఎడల మరో పది సంవత్సరాల వరకు బ్రతుకుతాడు. కానీ ఆ బ్రతికి ఎలా ఉంటుందటండి? ఆయాసం, దుఃఖం. మంచాన పడితే ఎలా ఉంటుంది చూడండి.
కాడికి పోతావా?
వృద్ధాప్యంలో ఉన్న తర్వాత మంచాన పడితే ఎలా ఉంటుందండి? కోడళ్ళు గురిపిస్తారు, కొడుకులు ఇబ్బంది పడతారు.
నానమ్మ కాడికి లేరా?
చూడండి ఎలాంటి పరిస్థితి ఉంటుందో మనకు తెలుసు భూమి మీద.
ఎందుకు చెప్పు.
కానీ తర్వాత పరిస్థితి గురించి దేవుడు చెప్తున్నాడండి బైబిల్లో.
ఏం కాదు, తీసుకోపో. మొత్తం కాదు, ఒకటే తింటా.
ఇప్పుడు ఎవరు ఎవరి కొరకు ఆలోచిస్తున్నారు అని అంటే, బ్రతికున్న వాళ్ళు బ్రతికున్న వాళ్ళ కొరకే ఆలోచించడం భూమి మీద మనం చూస్తున్నాం.
ఓ ఈడ పడ్డదిరా. ఒకటే. ఎటు?
కానీ బైబిల్లో దేవుడు చెప్తున్న ఒక మంచి సందర్భాన్ని మనం ఆలోచించాలండి. మనం ఈ జీవిత కాలము మట్టుకు ప్రభువునందు నిరీక్షించకూడదు. అంటే ఈ జీవిత కాలం వరకే నిరీక్షించకూడదు, మరొక జీవిత కాలం ఉంది మనిషికి. మనిషి కలిగి ఉన్నటువంటి ఆత్మ శాశ్వత కాలము ఉండేది. మనిషి కలిగి ఉన్నటువంటి ఈ దేహం స్వల్పకాలము కలిగినది. అందుకే దేవుడు చెప్పాడు, ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. ఈ కే ఈ శరీరము కేవలం నిష్ప్రయోజనమైనది, కొంతకాలం మాత్రమే కనబడుతుంది. అటు తర్వాత ఈ శరీరము కనబడకుండా మాయమైపోతుంది. కొద్ది కాలం వరకే బ్రతుకుతారు. మరి అటు తర్వాత అటు తర్వాత గురించి ప్రపంచంలో ఎవ్వరు చెప్పలేదండి.
ఓ అడ్డు కూర్చున్నావురా. లే లే లే. ఇక్కడ ఇక్కడ.
చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో ఏ శాస్త్రములో లేదు. మరణించిన తర్వాత ఏమవుతుందో ఏ శాస్త్రవేత్తకు తెలియదు. అందుకే బైబిల్లో ఒక మంచి మాట ఉందండి. గ్రీసు దేశస్థులు ఏం చేస్తున్నారంటే తెలుసా? ఒక మంచి మాట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మంచి మాట చదువుకుందామండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆ, చదవండి. మంచి మాట. దేవుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదువుకుందామండి. ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదువుకుందాం. ఏమని రాయబడిందో చూద్దామా?
యూదులు సూచక క్రియలు చేయమని అడుగుచున్నారు.
యూదులు సూచక క్రియలు చేయమని అడుగుచున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానమును వెతుకుచున్నారు.
గ్రీసు దేశస్థులు జ్ఞానమును వెతుకుచున్నారు. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును
అయితే మేము మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము.
ప్రకటించుచున్నాము.
ప్రపంచములో అత్యున్నతమైన మహాజ్ఞానులు పలుకుతున్నటువంటి మాట అండి. ఒక వర్గం ఏం చేస్తున్నారు? జ్ఞానం ఎక్కడుందని వెతుకుతున్నారు. వెతికినా కూడా వారి జ్ఞానంలోకి రానటువంటి విషయమే చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? జ్ఞానాన్ని వెతికినా, జ్ఞానాన్ని గురించి ఎన్ని సంవత్సరాలు పరిశోధించినా చనిపోయిన వ్యక్తి తరువాత ఏం జరుగుతుందో ఇప్పటి వరకు కాదు, ఎప్పటి వరకు ఎవరికీ తెలియని సంగతి. అదేనండి ఇప్పుడు బైబిల్లో చెప్పబడుతున్న సంగతి. మేము క్రీస్తును ప్రకటించుచున్నాము, ప్రకటించుచున్నాము.
మేము
ఒక వర్గం జ్ఞానాన్ని వెతుకుతున్నారు, మరొకరు సూచక క్రియలు అడుగుచున్నారు.
అడుగుచు.
మేమైతే సూచక క్రియల గురించి కాదు, ఈ లోక జ్ఞానానికి తెలియని విలువైనటువంటి మహాజ్ఞానమే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అంటే ఎవరండి? యేసు ఎవరు? యేసుక్రీస్తు ఎవరో తెలుసా అండి? యేసుక్రీస్తు దేవుని కుమారుడును, దేవుని